హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 54లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం మరి. నా ప్రియతమా పార్ట్ 55. హాస్పిటల్కి వచ్చిన ప్రవీణ్తో మాట్లాడుతూ ఉన్నాడు రవి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఆ డేట్ వినగానే ప్రవీణ్ కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి. నవంబర్ 26 అంటే Advait birth date. 4 years back అంటే అదే రోజు చిన్నిని కలవాలని అద్వైత్ వెళ్ళాడు. మరి చిన్నికి యాక్సిడెంట్ అయితే అద్వైత్ ఆ రోజు కలిసింది ఎవరిని అని మనసులో అనుకోగానే ఏదో తెలియని దడ గుండెల్లో మొదలైంది అతనికి. అది బయటికి కనబడనివ్వకుండా కవర్ చేస్తూ, చిన్ని అంటే తనేనా అని తన చేతితో బెడ్ పై పడి ఉన్న ప్రియ వైపు చూపిస్తూ అడిగాడు ప్రవీణ్. అతను చూపించిన వైపు చూస్తూ, తను ప్రియ సార్, చిన్ని మా ఇద్దరికి బెస్ట్ ఫ్రెండ్, మేము ముగ్గురు కస్తూరిబాయి అనాథాశ్రమంలో కలిసి పెరిగాము అని అన్నాడు రవి. ఆ మాటతో నెత్తిన పిడుగుపడినట్లు ఫీల్ అయ్యాడు ప్రవీణ్. అతని జీవితంలో అతి పెద్ద షాక్ ఈ న్యూస్. దానితో అతని బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. అప్పుడే నర్స్ వచ్చి, సార్ మిమ్మల్ని డాక్టర్ గారు రమ్మంటున్నారు అని చెప్పడంతో రవి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అతను చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయాడు ప్రవీణ్. చీకటిగా ఉన్న గదిలో మైత్రి ఫోటో ముందు నిలబడి అతి క్రూరంగా నవ్వుతున్నాడు ఒక వ్యక్తి. నవ్వి నవ్వి కడుపులో నొప్పి రావడంతో మైత్రి మైత్రి మైత్రి, ఎంత అందంగా నేను వేసిన వలలో చిక్కుకున్నావే, ఎటూ తప్పించుకోలేని విధంగా ఆ రాక్షసుడి చేతిలో నువ్వు బందీ అయ్యేటట్లు చేశాను. ఇప్పుడు వాడు పెట్టే అగ్ని పరీక్షలు అన్నీ దాటుకుని ఎలా బయటపడతావో ఏమో పాపం. నిన్ను అలా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నాకు చూడాలని ఉంది. ఆ చూసేదేదో నీకు ఇలా దూరంగా ఇక్కడ నుంచి చూసే కన్నా నీ పక్కనే ఉండి నువ్వు కార్చే కన్నీరు చూస్తే ఆ కిక్కే వేరు. వస్తున్నా, నీ కోసమే వస్తున్నా. పెను తుఫాన్ లాంటి నన్ను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు my dear baby అని అనుకుని టేబుల్ పై ఉన్న తన కార్ కీస్ తీసుకుని బయటికి వెళుతున్నాడు ఆ వ్యక్తి. కొత్త వాతావరణంలో కొత్త మనుషుల మధ్య తన మనసుకి అయిన గాయాన్ని మర్చిపోయే ప్రయత్నం చేస్తుంది మనోజ్ఞ.
కానీ ఎప్పుడో తన జీవితంలో ఒక భాగంగా మారిపోయిన అశ్విన్ ని మర్చిపోయి ఇంకొకరిని ఆ స్థానంలో ఊహించుకోవడం కూడా తనకి చాలా కష్టంగా ఉంది. తనని కోడలుగా కాకుండా కూతుర్లా చూసుకుంటున్న శోభని చూస్తూ ఉంటే ఆమెకి తాను మోసం చేస్తున్నాను అన్న గిల్ట్ భావం రోజురోజుకి ఎక్కువైపోతుంది. అలా ఆలోచిస్తున్న మనుని చూసి ఒంటరిగా ఖాళీగా ఉంటే లేనిపోని ఆలోచనలు బ్రెయిన్లో తిరుగుతూ మర్చిపోవాలి అని అనుకున్న వ్యక్తులని గుర్తు చేస్తూ మన మనసులను కుదురుగా ఉండనివ్వవు అని అన్నాడు సాత్విక్. ఆ మాటలతో కళ్ళు ఎత్తి అతన్ని చూసింది మనోజ్ఞ. ఫిలాసఫీ చెప్పడం లేదు, మనసు మరల్చుకోవడం కోసం నేను ఎంచుకున్న దారి చెప్తున్నాను అని అన్నాడు సాత్విక్. అంటే అర్థం కానట్లు అడిగింది మను. ఒక ఆడపిల్లకి పెళ్ళి ఇష్టం లేదు అంటే రెండు కారణాలుంటాయి. అవి ఒకటి, వేరే వ్యక్తితో ప్రేమలో ఉండి ఉండడం. రెండు, లైఫ్లో ఏదో గోల్ ఉండి ఉండడం. నిన్ను చూస్తుంటే నీకంటూ ప్రత్యేకమైన గోల్స్ ఉన్నట్లు నాకు అనిపించడం లేదు. అంటే నువ్వు వేరే వారిని ప్రేమించి అతని జ్ఞాపకాలతో గడుపుతున్నావని అర్థమైంది. వాటి నుండి బయటపడాలంటే ఏదో ఒక వర్క్లో నువ్వు బిజీగా ఉండడం ఒకటే దారి అని అన్నాడు సాత్విక్. అదంతా విని దీర్ఘంగా నిట్టూర్చి, ఏమో అనుకున్నాను కానీ మీలో చాలానే ఉందే అని అంది మను. ఏంటది అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు సాత్విక్. అదే టాలెంట్ అని అంది మనోజ్ఞ. ఓ అదా, నేను ఇంకా ఏదో అనుకున్నాను అని అన్నాడు సాత్విక్. నీకు అంత సీన్ లేదులే కానీ అని మనసులో అనుకుని, ఈ టాలెంట్తో మంచి సెంటర్ చూసి ఒక చిలకని పెట్టుకుని కూర్చున్నావు అంటే ఇంకా నీ బిజినెస్కి తిరిగే ఉండదు అని అంది మను. ఏంటి, చిలకని పెట్టుకుని సెంటర్లో కూర్చోవాలా, దేనికి అని అయోమయంగా ఆమెను అడిగాడు సాత్విక్. దేనికి అంటావేంటి బాస్, చిలక జ్యోతిష్యం చెప్పడానికి అని అంది మను. ఆమెని పైనుంచి కింద వరకు అదోలా చూసి, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని చిరాగ్గా మొహం పెట్టి అడిగాడు సాత్విక్. ఇప్పుడే చెప్పాను కదా చిలక జ్యోతిష్యం చెప్పుకునేవాడిలా, మళ్ళీ క్లారిటీ కోసం అడగాల? అయినా ఆ డౌట్ నీకెందుకు వచ్చింది అని అంది మనోజ్ఞ. నీ కర్మకి నిన్ను వదిలేయకుండా నీకు సలహా ఇచ్చాను చూడు, నన్ను నా చెప్పు తీసుకుని కొట్టుకోవాలి అని అన్నాడు సాత్విక్. ఇంకా లేటెందుకు కానీ అని అంది మను.
ఏం కానివ్వాలి అని అర్థం కాక అడిగాడు సాత్విక్. చెప్పుతో కొట్టుకోవడం అని అంది మను. ఆమెని చిరాగ్గా చూస్తూ, నిన్ను కట్టుకున్నాక నాకు తప్పుతుందా? ఇప్పుడు కొట్టుకుంటే అందరూ చూస్తారు, ఎవ్వరూ లేని సమయం చూసి చెప్పు తెగేలా కొట్టుకుంటాను అని అన్నాడు సాత్విక్. ఆ టైం త్వరగా రావాలని ఆశిస్తూ ఆల్ the best అని అంది మను. అని తల కొట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు సాత్విక్. అతన్ని చూసి నవ్వుకుంటూ అతను చెప్పిన దాని గురించి ఆలోచనలో పడింది మనోజ్ఞ. శ్రీహరిని చూసి పెద్దనాన్న అంటూ అతని దగ్గరికి వెళ్ళింది మైత్రి. ఆమెను చూసి మొహం పక్కకు తిప్పుకున్నాడు శ్రీహరి. మొహం మీద కనబడనివ్వకుండా ఎలా ఉన్నారు పెదనాన్న అని అడిగింది మైత్రి. ఇంకా బ్రతికే ఉన్నాం అని సమాధానం చెప్పాడు శ్రీహరి. ఆ మాట విన్న మైత్రి మనసు బాధగా మెలిపడింది. ఏంటి పెద్దనాన్న అలా అంటున్నారు అని బాధ నిండిన గొంతుతో అడిగింది మైత్రి. ఇంకా ఎలా అనమంటావు? నువ్వు చేసిన దిక్కుమాలిన పనికి అందరూ అవమానాల పాలయ్యి ఉరి వేసుకుని చావాల్సింది. కానీ నా కూతురు మైథిలి నీ స్థానంలో ఆ అంకిత్ని పెళ్లి చేసుకుని అటు ఆ గోపాలరావు గారి పరువు, ఇటు మా ప్రాణాలు పోకుండా కాపాడుకుంది. లేకపోతే ఎప్పుడో అందరి ముందు తల ఎత్తుకోలేక కుటుంబం మొత్తం చచ్చి ఉండేవాళ్ళం అని కోపంగా అన్నాడు శ్రీహరి. ఆ మాటతో షాక్ అయ్యి, ఏంటి మైథిలి అంకిత్ని పెళ్లి చేసుకుందా అని మెల్లిగా అంది మైత్రి. హా, మా కోసం పాపం ఇష్టం లేకపోయినా మేమేమైపోతామన్న భయంతో తల వంచుకుని అతనితో తాళి కట్టించుకుంది ఆ పిచ్చిది అని అన్నాడు శ్రీహరి. మరి ఈ పెళ్లికి అంకిత్ ఒప్పుకున్నాడా? ఆశ్చర్యంగా అడిగింది మైత్రి. మా కోసం మైథిలి ఎలా తల వంచిందో వాళ్ళ వాళ్ళ కోసం అతను కూడా అలానే తల వంచాడు. అయినా ఇప్పుడు అవన్నీ తెలుసుకుని నువ్వేం చేస్తావు? నిన్ను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుని నువ్వు హ్యాపీగానే ఉన్నావు కదా, ఇంకా మా సంగతి నీకెందుకు అని అన్నాడు శ్రీహరి. ఆ మాటకు విరక్తిగా నవ్వుకుంది మైత్రి. అప్పుడే సార్ కార్ రిపేర్ అయిపోయింది, వెళ్ళిపోదామా అని డ్రైవర్ పిలవడంతో కార్ డోర్ తీసుకుని కారు ఎక్కబోతూ, చూడు, నువ్వు ఆ అద్వైత్ కృష్ణుని ఏం చూసి ప్రేమించావో నాకైతే తెలియదు, కానీ అతను మాత్రం నువ్వనుకున్నంత మంచివాడు కాదు. నైట్కు అమ్మాయిని మార్చే అలవాటు ఉన్న అతను ఈ పెళ్ళాన్ని ఎన్ని రోజులకు మారుస్తాడో మాకైతే తెలీదు. ఒకవేళ అలా అతను పెళ్ళాన్ని మారిస్తే నువ్వు మాత్రం మా ఇంటి వైపు కన్నెత్తి చూసే అంత ధైర్యం కూడా చేయకు అని కార్ డోర్ గట్టిగా వేశాడు శ్రీహరి. వెళుతున్న ఆ కారు వైపు చూస్తూ అతను అన్న ఆఖరి మాట తలుచుకుంటూ ఉంది మైత్రి. ఆ మాటకి ఆమె కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూ ఉంటే పొద్దుటి నుంచి ఏమీ తినకపోవడంతో కళ్ళు తిరిగి కింద పడిపోయింది ఆమె. కొంచెం సేపటికి అదే రోడ్లో వచ్చిన కార్ ఆమె దగ్గర ఆగింది. కారులో ఉన్న వ్యక్తి మైత్రి వైపు చూసి వంకరగా నవ్వుతూ, చివరికి రోడ్డు పాలయ్యావా మైత్రి, అయ్యో పాపం అని అనుకుంటూ కిందకి దిగి ఆమెను ఎత్తుకుని తన కార్ బ్యాక్ సీట్లో పడుకోబెట్టి, నిన్ను ఇలా కూడా ఉండనివ్వను అని రాక్షసంగా నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు. రక్తం కారుతున్న మోక్షిత్ కాలును చూసి ఏడుస్తుంది తనీషా. కంగారుగా డ్రైవ్ చేస్తూ ఉన్న మయూర్ సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. అది చూసి ఏమైంది అని అడిగింది తనీషా. ముందు నువ్వు కారు దిగు అని అన్నాడు మయూర్. లేదు, మోక్షిత్ని ఈ పరిస్థితిలో వదిలేసి నేను దిగను అని అయోమయంగానే అంది తనీషా. ఇప్పుడు నీతో వాదులాడే టైం నాకు లేదు. అవతల మోక్షిత్ పరిస్థితి చూస్తున్నావు కదా, ఈ టైంలో నిన్ను మాతో తీసుకువెళ్తే నీతో పాటు మేము కూడా రిస్క్లో పడతాము, ముందు దిగు అని కొంచెం గట్టిగానే అరిచాడు మయూర్. తనని వాళ్ళతో తీసుకువెళ్తే అతను అన్నట్లు నిజంగానే వాళ్ళకి రిస్క్ అవుతుంది అని అర్థమవడంతో ఇంకేమీ మాట్లాడకుండా కారు దిగింది తనీషా. ఆమె దిగిన వెంటనే గాల్లో దుమ్ముని లేపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మయూర్ కారు. తనీషా కోసం కంగారు పడుతున్న సంయుక్త, సునీత ఆమె కారు దిగడం చూసి పరుగున అక్కడికి వచ్చారు. ప్రియా చిన్ని కాకపోతే మరి చిన్ని ఎవరు? గతాన్ని మర్చిపోయి సాత్విక్ మనోజ్ఞ ఒకటవుతారా? మైత్రిని కారులో తీసుకువెళ్ళిన ఆ వ్యక్తి ఎవరు? మోక్షిత్కి జరిగిన ప్రమాదం గురించి సునీతకి తెలిస్తే ఏం చేస్తుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. త్వరగా సాయంత్రమే నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. అలాగే ఈ ఎపిసోడ్ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి నాకు మీ ఆదరణను అందిస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం.